Goodmorning friends, అస్సలాము అలైకుం. గ్రామీణ ప్రాంతంలో ఊరి బయట చలి. ఊరి బయట చలి ఈ విధంగా ఏమాత్రం తగ్గలేదు మన గ్రామంలో. పచ్చటి పొలాలు, అటు పొగ మంచు, ఇటు చూస్తే చలి, ఏమాత్రం తగ్గని చలి, పొగ మంచులు, ఇటు పక్షుల శబ్దాలు కిలకిల, ఎటు చూసిన మంచి వాతావరణం. మీ సైడ్ మీ గ్రామీణ ప్రాంతంలో తెలియజేయండి ఫ్రెండ్స్, అన్నయ్యలు. కామెంట్ ఏ విధంగా ఉన్నదో చలి. ప్లీజ్ నా వీడియో నచ్చితే షేర్ చేయండి. చలి మాత్రం ఒక్క ఇంచు కూడా మా గ్రామీణ ప్రాంతంలో తగ్గలేదు.
మీ ఏరియా సైడ్ ఏ విధంగా ఉన్నదో కామెంట్ రూపంలో తెలియజేయండి. చల్లటి వాతావరణం, ఎముకలు కొరికింత చలి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ సైడ్ నా యూట్యూబ్ ఛానల్ని ఫాలో చేయండి. అదేవిధంగా లైక్, కామెంట్ రూపంలో మీ గ్రామీణ ప్రాంతంలో తెలియజేయండి. ఊరి బయట చల్లటి వాతావరణం, అటు టెంపుల్ సైడు భక్తి గీతాలు. ఇటువంటి అందమైన గ్రామంలో టౌన్లలో కూడా ఈ శబ్దాలు, ఇటువంటి మంచి మూమెంట్ ఉండదు. చూడండి, టెంపుల్ నుంచి భక్తి గీతాలు ఏ విధంగా వస్తున్నాయి. ప్లీజ్ ఫ్రెండ్స్, షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ను ఫాలో చేయండి. ప్రతిరోజు ఏదో ఒక లైవ్ వీడియో మన గ్రామం గురించి, మన గ్రామ వాతావరణం గురించి తెలియజేస్తూ ఉంటాను. లైక్, కామెంట్ చేయండి, ఫాలో అవ్వండి. మీ గ్రామం సైడ్, మీ ఏరియా సైడ్ మంచు కానీ చలి కానీ తెలియజేయండి కామెంట్ రూపంలో. Please friends, follow my YouTube channel, like. మీరు చూస్తున్నది మారుమూల గ్రామం. చూస్తే మంచుటి అందమైన గ్రామంలో ఇటువంటి అద్భుతమైన దృశ్యాలు, కోకిల కలకిలలు, పక్షుల కలయికలు. Please friends, forward my channel, share my video. కొండ ప్రాంతంలో ఇంత చలి, ఎటువంటి మంచు వాతావరణం ఏర్పడదు.
చల్లటి వాతావరణం ఊరి బయట. భక్తి గీతాలు టెంపుల్ నుంచి. ఊరి బయట ఇటువంటి location. Please friends, follow and ఎవరైతే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయలేదో చేయండి. ఇప్పుడిప్పుడు వస్తున్న సూర్యకిరణాలు. పక్షుల శబ్దాలు. Please friends, like, share. మీ గ్రామీణ ప్రాంతంలో మీ మండలం వైజ్ చలి ఏ విధంగా ఉన్నదో కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఫాలో అవ్వండి my channel. కోయిల శబ్దాలు, బర్డ్స్ కలయిక, చల్లని weather. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీ సైడ్ చలి వాతావరణం ఏ విధంగా ఉన్నదో కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా లైక్ చేయండి నా ఛానల్ను. పక్షుల శబ్దాలు, ఇటు ఊరి బయట రామాయణం గీతాలు. ప్లీజ్ ఫ్రెండ్స్, కామెంట్ చేయండి మీ సైడ్ చలి ఏ విధంగా ఉన్నదో.
Please like, share, follow my YouTube channel. Subscribe చేయని వాళ్ళు చేయండి ఫ్రెండ్స్. ఎటు చూసినా పొగ మంచులు, చలి గజగజ, పులి మాదిరి మరీ దాడి చేస్తుంది ఈ చలి గ్రామీణ ప్రాంతంలో. హాయ్ ఫ్రెండ్స్, goodmorning, అస్సలం అలైకుం, నమస్తే. Please comment. మీ గ్రామీణ వాతావరణంలో చలి ఏ విధంగా ఉన్నదో తెలియజేయండి ఫ్రెండ్స్. ఏ చలిమంట వేర్రా. చల్లటి వాతావరణం, చలిలో ఈ గజగజ. ఊరి బయట ఉన్నాను. ఊరి బయట టెంపుల్ నుంచి భక్తి గీతాలు. మీ గ్రామీణ ప్రాంతంలో చలి ఏ విధంగా ఉన్నదో తెలియజేయండి ఫ్రెండ్స్. మా ఊరిలో రైతుల హడావిడి, అటు కూలీలు, వరి కోతలు పనులు మొదలయ్యాయి.
చలి వారికి ఒక లెక్క లేదు. అటు చలిని చూడరు, ఈ వాతావరణాన్ని కూడా పట్టించుకోరు. ప్లీజ్ ఫ్రెండ్స్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి. అదేవిధంగా నా ఛానల్ని ఫాలో అవ్వండి. మీ ఏరియా సైడ్ పనులు, వరి కోతలు, అదేవిధంగా వరి ధాన్యాల ఏ విధంగా ఉన్నాయో, ఏ విధంగా పనులు అవుతున్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. పక్షుల శబ్దాలు, Please friends, like, share, comment. అదేవిధంగా నా ఛానల్ని ఫాలో అవ్వండి. ప్రతిరోజు ఏదో ఒక వీడియో, అటు లైవ్ గాను ఇటు సమాచారం కానీ ఏదో ఒకటి ఇస్తూ ఉంటాను. అదేవిధంగా సోషల్ యాక్టివిటీ చేస్తూ ఉంటాను. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి, ఫాలో అవ్వండి నా యూట్యూబ్ ఛానల్ని. ఇప్పుడిప్పుడు వస్తున్నాడు మన సూర్య. ఇటు చూస్తే చలి ఎముకలు కొరిగినంత, ఏ విధంగా పులి దాడి చేస్తుందో ఆ విధంగా చలి దాడి చేస్తూనే ఉంది. సూర్య కిరణాలు ఇప్పుడిప్పుడే రావడం, ఒక సైడు చలిమంటలు, ఇంకొక సైడు చలి ఛాయలు. ఇప్పుడు చలిమంట దగ్గర పోతున్నాను ఫ్రెండ్స్, చూడండి చూపిస్తాను. చలి చలి. Please friends, like and follow my YouTube channel. ఏ చలిమంట, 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 అగ్గిపెట్ట, అగ్గిపెట్ట. అరే రే రే, చలి చలి.
చలి. అగ్గిపెట్టె కూడా లేదు. ఛ, అగ్గిపెట్టె మర్చిపోయి ఇక్కడ తెలిసే వీళ్ళు అంతా అరిపేశారు. పచ్చి గడ్డిలో అంటు పెట్టినారు. ఏడ అంటు అవుతుంది ఇది? అంగడి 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 గడి అయిపోయింది. చెత్తరి. ప్లీజ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో రేపు వస్తాను. ఎవరైతే చూస్తున్నారో మీ గ్రామీణ ప్రాంతాల్లో కామెంట్ చేయండి. అదేవిధంగా నా యూట్యూబ్ ఛానల్ను ఫాలో అవ్వండి. Thank you friends, bye.